హాయ్ డియర్స్, మీరు చూస్తున్న ఈ మొక్క పేరు చైనీస్ మనీ ప్లాంట్ లేదా కాయిన్ ప్లాంట్, డాలర్ ప్లాంట్ అంటారు. ఈ మొక్క ఆకులు డాలర్ ఆకారంలో ఉంటాయంట, అందుకని ఆ పేరు. మనీ ప్లాంట్ ఎలాగా అదృష్టంగా భావిస్తారో ఈ మొక్కను పెంచుకుంటే ఇంటిలోకి సంపదని ఆకర్షిస్తుందంట. Feng shui ప్రకారము, వాస్తు ప్రకారము ఈ మొక్క ఇంటికి సిరిని సంపదని తెస్తుందని నమ్ముతారండి. ఈ మొక్కను పెంచుకోవడం చాలా సులువు. ఈ మొక్కకి పువ్వులు చూసారా ఎలా ఉన్నాయో. ఈ మొక్క చిన్న ఏర్లు వస్తాయండి, పక్క నుంచి చిన్న తీగలాంటివి వస్తాయి. ఈ మొక్కను వేసుకుంటే తొందరగా పెరుగుతుంది. ఎప్పుడూ నీళ్లు పోస్తా ఉంచాలి. మనం కిటికీల్లోనూ ఆఫీసుల్లోనూ పెంచుకుంటే చాలా తొందరగా పెరుగుతుంది. ఇంకా అక్వేరియంలో కూడా పెంచుకుంటే తొందరగా పెరుగుతుంది. వీటికి ఎక్కువ నీళ్లు పోస్తూ ఉండాలి. ఆకులు దళసరిగా ఉంటాయి. ఇవి లోటస్ ఆకుల్లా కూడా ఉంటాయండి. చాలా అందంగా ఉంటుంది ఈ మొక్క. మరి ఇంత అందమైన మొక్కని మీరు ఎప్పుడన్నా చూసారా? ఈ మొక్క గురించి మీకు తెలుసా డియర్స్?